chandrababu naidu గారు మీకు పెన్షన్ ఇచ్చిన తర్వాత మీకు ఇల్లు చూసి మీకు అప్పుడు ఏమైనా హామీ ఇచ్చారు అసలు ఏంటి?
ఫస్ట్ నాకే బాణావతి పాములు నాకు పెనమాక తొలి పింఛను ఇచ్చింది నాకేనండి. తొలి పింఛను కొంచెం పొలంలో దెబ్బతిని ఉన్నానయ్యా, కొంచెం ఇల్లు కట్టి పెట్టాను. మా పిల్లలు, మా అమ్మాయి, నేను, మేమందరం దండం పెట్టుకొని ఇది కడితే సర్లేని చెప్పి ఇక కట్టి పెడతానని హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చిన తర్వాత చక్కగా కట్టి పెట్టాడయ్యా. కట్టి పెట్టి ఇదిగో ఈ రకంగా తీర్చి కట్టాడు ఇల్లు. మా ఊరు అబ్బాయి కొలిసేసి గారు ఒక దేవుడు వచ్చి ఇచ్చి కట్టించి బాగా మహా సంతోషంగా ఉందండి.
కాదు, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఇలా కడతారని మీరు అనుకున్నారు అసలు?
అస్సలు అనుకోలేదు, అటు కట్టిస్తారు కూడా అనుకోలేదండి. మేము అనుకొని కూడా అనుకోలేదు.
మీరేం చెప్తాం అనుకుంటున్నారు?
ఇక దేవుడికి దండం, అందుకునే దండం పెట్టుకుంటున్నాను, వచ్చి దండం పెట్టుకున్నామండి.
మాకు సంతోషంగా బాగానే ఉంది. ముందు లోకేష్ బాబు వచ్చాడు. లోకేష్ బాబు వచ్చి నాన్నగారికి పిలుచుకొస్తానని చెప్పాడు. ఇల్లు చూసి ఆయన కూడా చాలా బాధపడ్డాడు. చంద్రబాబు సార్ అన్నయ్య కూడా చెప్పలే, సార్ అని కూడా చెప్పలే, అన్నయ్య అన్న అంటే టీ తాగుతాడు అన్నయ్య. టీ తాగిన తర్వాత వెళ్ళిపో, నాకు జాబులు మరుదులు చేసినా కూడా ఎవరు హెల్ప్ చేయలే. మరి నా పరిస్థితి అట్టయింది. అమ్మాయి వాళ్ళ ఆయన చనిపోయాడు, ఆ పిల్లలు ఇద్దరు నా దగ్గరే ఉంటున్నారు. నా పరిస్థితులు బాగోలేదు, కాళ్ళ నొప్పులు నడుము నొప్పి వచ్చింది. మరి ఏం చేయాలి ఏందని అంటే కళ్ళెంట నీళ్ళు తీసుకుంటే ఇంకా ఆయన సాయం చేసి నువ్వు బాధపడవద్దమ్మా, నెత్తి మీద చేయి పెట్టి ఇంకా నువ్వు బాధపడద్దు చెప్పా. డబ్బులు ఇస్తున్నా, డబ్బులు వద్దన్నాయి, నీ చేత్తో కట్టుకుంటే నలుగురు బాగుండిద్ది.
అప్పుడు అసలు ఇలా కట్టిస్తారని మీరు అనుకున్నారు అసలు?
పింఛను మేము అనుకోలే, అసలు అనుకోలే. మా ఊరు శేషు గారు కూడా
ఆహా, అలా కాదమ్మా, లోకేష్ గారు అసలు మీకు ఇలా కట్టించేస్తారని మీరు అనుకున్నారా?
అస్సలు అనుకోలే. బాగా కట్టేస్తాడులే, ఏమోలే ఎట్టో ఒకట ఉండటానికైనా ఏదో ఒకటి కట్టిస్తాడులే అని అనుకుంటా. అంత ఆనందంగా కడతాడేమని అనుకోలే. అది బాగుంది, సంతోషంగా ఉంది, బాగుందమ్మా.
ఇప్పుడు మీకు ఎలా ఉంది?
అది కూడా ఫోటోలు తీపిచ్చి చూపిస్తున్నావుగా అమ్మా.
అసలు ఇప్పుడు చాలా మంది అనుకుంటారు కదా, చెప్తారు కానీ మాటలు
అసలు మా ఊరు అంతా భలే కట్టారు, భలే కట్టారు అని అనుకుంటున్నారు.
అంటే కొంచెం మంది ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మాటలు చెప్తారు కానీ చేతలు ఉండవు. ఇప్పుడు లోకేష్ గారు ఇలా చేయటం మీకు ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉంది.
మాటలు మంత్రులు లేదా చేతలు?